saidapuram మండల కేంద్రంలో నిరసన దీక్షలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా JAC ఇచ్చిన పిలుపుతో శుక్రవారం వ్యాపారస్తులు, స్కూళ్లు, జూనియర్ కళాశాలలు మూతపడ్డాయి. ప్రజలు స్వచ్ఛందంగా సైదాపురంను Nellore జిల్లాలో ఉంచాలని ముందుకొచ్చి బంద్ను పాటించారు.
ఈరోజు నాలుగవ రోజు నిరసన కార్యక్రమానికి చేసిన JAC చైర్మన్ గారికి, అదేవిధంగా సోదర సంఘ సభ్యులకి, JAC కార్యవర్గ సభ్యులకి అందరికీ నమస్కారం.
తిరుపతి జిల్లాలో కలపడం అంటే అది చాలా దూరంతో కూడుకున్న విషయం. అదేవిధంగా ప్రజలు ఏంటంటే అంత దూరం పోయి రావడం కూడా కష్టం. మనకి Nellore ఇక్కడ నుండి ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. కానీ మనం తిరుపతి అని అనుకుంటే దాదాపుగా ఒక 140 కిలోమీటర్ల దాకా ఉండొచ్చు. కాబట్టి మనకి ఈ saidapuram మండలాన్ని Nellore జిల్లాలోనే ఉంచాలని ఈ saidapuram మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఆ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి గవర్నమెంట్ అలాంటి నిర్ణయం తీసుకోవాలని కూడా JAC తరఫున మేము కోరుకుంటూ.
జిల్లాల పునర్విభజనలో భాగంగా మనకు దాదాపుగా 4 రెవెన్యూ డివిజన్లు మరియు 38 మండలాలతో కూడినటువంటి Nellore జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ 4 రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి
Nellore జిల్లాలో ఎలాగైతే ఉందో అలానే ఉంచాలని ఈ యొక్క saidapuram మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా ఈ యొక్క saidapuram మండలంలో ఉన్నటువంటి ప్రజలు కనీసం ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీ ఆఫీసు తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలాంటిది మీరు ఎక్కువ వేసి తిరుపతి జిల్లాలో కలపడం చాలా దౌర్భాగ్యంగా మేము అనుకుంటున్నాము. ఇది మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ యొక్క నిరసన అనేటివి ఈ రోజులతో కాదు, ఈ యొక్క నిరసన దీక్షలు అనేటివి ఖచ్చితంగా Nellore జిల్లాలో కొనసాగేంత వరకు జరుగుతూనే ఉంటాయి. లేకుంటే ఈ యొక్క saidapuram మండలాన్ని గూడూరు జిల్లా అయినా కలపాలని చెప్పనేసి కోరుకుంటూ ఈ యొక్క
ర్యాలీకి ఇలా ఎందుకు చేయాల్సి వస్తుంది ఈ saidapuram మండలం అంటే, ఈ వచ్చిన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ విభజన అనేది మానుకోవాలని మా సైదాపురంలో ఉన్నటువంటి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ, దుకాణం ఎవరైనా సరే, టీచర్లు కావచ్చు, అన్ని సంఘాలు, అన్ని మతాలు దీనికి వచ్చి నిరసన ర్యాలీ చేసి Nellore జిల్లాలో ఉన్నటువంటి మా saidapuram మండలాన్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలపడం అనేది విరమించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ, అలా చేయని పక్షాన గూడూరుని జిల్లా చేసి చేయాలని కోరుకుంటున్నాం. ఇంత.
తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి saidapuram, రాపూరు, కలవాయి ఉన్న ప్రజల్ని తీవ్రమైన ఇబ్బందులకు తీసుకొచ్చే పరిస్థితి వాళ్ళు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా saidapuram మండలాన్ని Nellore జిల్లాని కొనసాగాలని చెప్పని డిమాండ్ చేస్తూ 4 రోజులుగా నిరవధిక దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గూడూరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మహిళలకు ముఖాముఖ సమావేశంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక హామీ ఇచ్చి ఆ హామీని ఇవాళ అమలు చేయకుండా అదృత శక్తులు బడా కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఇవాళ జిల్లా పునర్విభజన చేయడం అనేది ఈ ప్రజల యొక్క మీరు చేస్తున్నటువంటి తీవ్రమైన అన్యాయంగా ఇవాళ JAC గా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా సరే వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి saidapuram మండలంలో ఉన్న ప్రజలు దాదాపుగా 50 గ్రామాల ప్రజలు మొత్తం కూడా saidapuram మండలాన్ని Nellore జిల్లాలని కొనసాగించాలని చెప్పని ఇవాళ వాళ్ళు ఆకాంక్షిస్తూ వాళ్ళు దానికి వాళ్ళ అభిప్రాయంగా ఇవాళ భావిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ saidapuram పట్టణ ప్రజలు మొత్తం కూడా ఈ నిరసన దీక్షకు సంఘీభావం తెలపడమే కాకుండా బంధుకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారంటే దీన్ని మొత్తం కూడా ప్రభుత్వం దీని బంద్తో మొత్తం ప్రభుత్వానికి కనువింపు జరిగి ఇక్కడ ఉన్న saidapuram మండలాన్ని Nellore జిల్లాలో కొనసాగాలి, లేదా గూడూరులో కలిపి గూడూరుని జిల్లా చేయాలని చెప్పని ఇవాళ JAC పక్షాన ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.